హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో గురుగాకు పచ్చివేరుశెనగ గింజలతో పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మేము ఈ పుల్లగూర చిన్నప్పుడు చాలా ఎక్కువగా తినేవాళ్ళము. రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు గురుగాకు పచ్చివేరుశెనగ గింజలతో పుల్లగూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది గురుగాకండి, పొలాల్లో ఎక్కువ దొరుకుతుంది. ఒక పెద్ద కట్టంతా గురుగాకు తీసుకొని ఆకంతా ఈ విధంగా ఒలిచేసుకోవాలి. అలాగే ఒలిసి పెట్టుకున్న పచ్చివేరుశెనగ గింజలు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకోవాలి. కరెక్ట్గా ఇన్నే వేసుకోవాలని ఏం లేదండి, కొంచెం ఇటు అటు అయినా వేసుకోవచ్చు. ఆకు కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదు గింజలు కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే గింజలు కొద్దిగా ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు టమోటాలు, పదహైదు పదహారు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, ఒక ఆనియన్ తీసుకొని వాటర్ వేసుకొని ఆకు రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని, అలాగే టమోటాలు పచ్చిమిరపకాయలు కూడా నీట్గా కడిగేసుకొని, టమోటాలు ఈ విధంగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఈ విధంగా తుంచుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు తుంచుకొని వేసుకున్నామంటే తొందరగా మెత్తగా మెదుగుతాయి. ఇప్పుడు కుక్కర్లోకి పచ్చివేరుశెనగ గింజలు, గురుగాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమోటాలు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, చింతపండు ఒకసారి కడిగేసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్ బాగా చల్లారనివ్వాలి. కుక్కరు ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ని ఒక గిన్నెలోకి వంచేసుకొని, అలాగే కొద్దిగా గింజలు పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు పప్పు గుత్తితో మిగిలిన గింజలు, ఆకు, టమోటాలు, పచ్చిమిరపకాయలు బాగా మెత్తగా మెదిగే వరకు మెదుపుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న వాటరు గింజలు వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. గింజలు కొన్ని పక్కకు తీసుకొని ఇలా మెదుపుకున్న తర్వాత వేసుకున్నామంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ పుల్లగూరకి పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకొని త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ బాగా రెడ్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మెదిపి పెట్టుకున్న పుల్లగూర వేసుకొని రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పుల్లగూర పోపులో వేసుకునే వీడియో మిస్ అయిందండి, అందుకే చూపించలేదు. ఈ విధంగా రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుల్లగూరని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, గురుగాకు పచ్చి వేరుశెనగ గింజల పుల్లగూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రైస్లోకి చాలా బాగుంటుంది.
రైస్.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.